హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే, నేను కమ్మని నెల్లూరు పప్పుచారు తయారు చేస్తున్నానండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా మనం ఇంట్లో చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇది నెల్లూరు స్పెషల్. మరి ఎలా తయారు చేయాలో చూపెడతాను, చూద్దామా రండి. దీనికోసం నేను ఒక గిన్నె పెట్టుకున్నానండి స్టవ్ మీద. ఆ గిన్నెలో ఆయిల్ వేసాను. ఏం లేదండి, తాలింపు పెట్టుకుంటున్నాను నేను. తాలింపు గింజలు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిని నేను దంచుకొని వేసానండి. ఈ కర్రీలో వెల్లుల్లి ఎక్కువ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసాను, ఇవి వేయించుకుంటున్నాను. కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇవి వేగాయండి. ఇప్పుడు ఎండుమిరపకాయ ముక్కలు వేసాను. కారము, పసుపు, ధనియాల పొడి కూడా వేస్తున్నాను. తాలింపులో ఈ విధంగా కారము, ధనియాల పొడి, పసుపు కానీ మనము వేయించుకుంటే ఈ ఏ కర్రీకైనా మంచి కలర్ వస్తుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు చింతపండు నీళ్ళను వేస్తున్నాను. కొద్దిగా చింతపండు నానపెట్టుకున్నానండి. ఆ నీళ్లు తీసుకొని ఇందులో వేసాను. సాల్ట్ వేస్తున్నాను. ఇది ఉడికించుకున్న కందిపప్పు అండి. ఒక ఇరవై నిమిషాలు నానపెట్టుకొని నేను కుక్కర్లో వేసి ఉడికించుకున్నాను. ఈ కందిపప్పును పోస్తున్నాను. ఇవి జస్ట్ కొద్దిగా మాత్రమే, ఒక పిడికిడు ఉంటుంది కందిపప్పు, అందుకని కొద్దిగా తీసుకున్నాను. ఇవి పోస్తున్నాను. దీన్ని కలుపుకోవాలండి, ఇది తెల్లుతుంది. అంతే అండి, ఈ కందిపప్పు తెల్లితే సరిపోతుంది. మంచి టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ కూడా. మీరు కూడా ఈ విధంగా తయారు చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.